పోలీస్ బాబా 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 అలీ బాబా, పట్టుకో పట్టుకో పోలీస్ బాబా. ఇది Alibaba ఆట, ఓ అరడజన్ దొంగల వేట, మొదలెట్టాడొయ్యి పూట బాబా. బాబా బాబా అలీ బాబా, పట్టుకో పట్టుకో పోలీస్ బాబా.
Bum bum ba, bum bum ba, jum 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 jum
దొంగలకే దొంగలు వీళ్ళు, సూటు బూటు కేటుగాళ్ళు, బ్రహ్మకైన చెవిలో పువ్వెడతారు. పట్టపగటి వేషగాళ్ళు, అర్ధరాత్రికి సురాళ్ళు, సూది చూపి సున్నా చుట్టేస్తారు. పోయిందా పోయిందా జేగంట పోయిందా, గోవిందా గోవిందా శఠగోపం గోవిందా. కళ్ళ జోడు పట్టు, కాలి జోళ్ళు ఫిట్టు, చాకిరేవు పెట్టు బాబా. బాబా బాబా అలీ బాబా, పట్టుకో పట్టుకో పోలీస్ బాబా.
బస్సు స్టాండ్ పుట్టినిల్లు, చిట్టి రైలు మెట్టినిల్లు, డాబు ఉన్న జేబేవో హరివిల్లు. ఫస్ట్ వీక్ సినిమా క్యూలు, చెట్టు కింద మ్యాజిక్ షోలు, జనం ఉన్న చోటే పడతాయి కళ్ళు. అబ్రదబ్రకబ్రదబ్ర పోయిందా పోయిందో నా రింగే పోయిందో, గోవిందో గోవిందో నెక్లెస్ గోవిందో, టెలిఫోన్ వైరు డొక్కు జీపు టైరు, ఆలు గోలు మాలే బాబా. బాబా బాబా అలీ బాబా, పట్టుకో పట్టుకో పోలీస్ బాబా, బాబా బాబా అలీ బాబా, అరే పట్టుకో పట్టుకో పోలీస్ బాబా.
ఇది అలీబాబా ఆట, ఓ అరడజను దొంగల వేట, మొదలెట్టాడు ఈ పూట బాబా. బుమ్ బుమ్ షకలక బుమ్ బుమ్ షకలక బుమ్ బుమ్ షకలక బుమ్ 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 షకలక బుమ్ బుమ్ షకలక బుమ్ బుమ్ షకలక బుమ్ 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 షకలక బుమ్ బుమ్ షకలక బుమ్ బుమ్ షకలక బుమ్.
మీరా?
నువ్వా?
ఆగవయ్యా, వాళ్ళేదో పిల్లకాకులు కావు కావు అనుకుంటే వీళ్ళు డిస్టర్బ్ చేస్తావా? Let them enjoy man.
Let them enjoy. ఎవడ్రా నువ్వు? అది ఎవరనుకుంటావు? నా పెళ్ళం పోతలకి. లే లే.
మీరా సార్? నమస్తే సార్.
సెల్యూట్ తర్వాత కొట్టొచ్చులే, ముందా చెయ్యి.
Yes, eleven madam.
ఆ నువ్వే లేపక్కర్లేదు, నేను లేపుకుంటాను. నువ్వులే.
మీరే లేపక్కల, నేను లేవగలను.
నిన్ను నిన్న అరడజన్ దొంగల్ని పట్టుకోమని పంపిస్తే నువ్వు ఇక్కడ జాగింగ్ చేస్తూ వచ్చే పోయే జాగింగ్ చేసేవాళ్ళని గుద్దేస్తావా?
జాగింగా నా బొంద, ఇది ఛేజింగ్ సార్.
చేజింగా?
ఆ అరడజన్ దొంగల్ని పట్టుకుందామని వెంటపడ్డాను, వాళ్ళు సడన్ గా కత్తులు తీశారు.
మరి నువ్వేం చేశావు?
ఆ నేనంత తెలివి తక్కువ వాడినేంటి, వాళ్ళకి దొరకకుండా పరిగెత్తుకొచ్చేసా.
ఛీ, సిగ్గులేదు.
నేనెందుకు సిగ్గుపడాలి సార్? నన్ను పట్టుకోలేకపోయినందుకు వాళ్ళు సిగ్గుపడాలి గాని.
షటప్! ముందు నువ్వు యూనిఫారం విప్పేయ్.
చచ్చా, ఫ్యామిలీ లేడీస్ ఉన్నారు, బాగోదు.
మళ్ళీ షటప్. ఆఫ్టర్ ఆల్ అరడజన్ దొంగలు
ఎలా పట్టుకుంటారండి? అతనంత అతని వయసు అంతా.
Thank you very much madam. చూసారా, మేడం గారిది కూడా నా వయసే కాబట్టి నా ప్రాబ్లమ్ని ఈజీగా అర్థం చేసుకున్నారు.
మీ వయసు ప్రాబ్లం ఏమిటో మాకు తెలుసు.
మరి తెలుసుంటే ఒకరినో ఇద్దరినో పట్టుకోమనండి, ఈజీగా పట్టి తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తాను.
అయితే ఇద్దరు అక్కర్లేదు, ఒక్కడిని పట్టుకో చాలు.
వాడెవడో చెప్పండి, ఎక్కడున్నా సరే పట్టుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తాను.
అప్పాజీ తెలుసుగా నీకు?
అప్పాజీనా? ఓహో, శ్రీకృష్ణదేవరాయలు గారి దగ్గర ప్రైమ్ మినిస్టరా? ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడా సార్?
ఛీ, ఆ అప్పాజీ కాదు, మన సిటీ గుండా అప్పాజీ.
అమ్మో, వాడు చాలా పెద్ద కూనీకోరు కదండి.
ఆ అందుకే వాడిని పట్టుకోమంటున్నాను.
వాడి దగ్గరికి వెళ్తే చంపేస్తాడండి బాబు.
అందుకే వెళ్ళి అరెస్ట్ చేయమంటున్నాను.
Bad morning.
మీరు?
అప్పాజీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటగా?
అవును.
మీరు పోటీ చేస్తే మా క్యాండిడేట్ వెంకటరత్నం ఓడిపోతాడు.
అందుకు నేనేం చేయను?
పోటీ నుంచి తప్పుకోవాలి.
చచ్చినా తప్పుకోను.
వేసేయమంటారా సార్?
చివరిసారిగా ఆలోచించుకుని చెప్పండి.
నేను పోటీ చేయడం ఖాయం.
హలో, పోలీస్ స్టేషన్, ఇక్కడ క్వాలిటీ రెస్టారెంట్ లో మర్డర్ జరిగింది, మీరు వెంటనే రండి.
పిఏ ఒక టీ చెప్పు.
సార్, Okay sir.
రండి సార్, నేనే మీకు ఫోన్ చేసింది. ఇదిగో వీడే అతన్ని చంపింది.
Good morning sir.
Morning morning. Tea తాగుతారా?
మీరు తాగమంటే తాగుతాం సార్.
ఇన్స్పెక్టర్, మీరు వాడిని అరెస్ట్ చేయడానికి వచ్చారా, వాడి ఇప్పించే టీ తాగడానికి వచ్చారా?
ఆయన ఎందుకు అరెస్ట్ చేయాలమ్మా? ఆయన ఏం చేశారు?
పబ్లిక్ గా మర్డర్ చేశాడు.
ఏం సార్, మీరు మర్డర్ చేశారా?
ఎరా, నేను మర్డర్ చేశానా?
చిచి, లేదండి.
మరి ఆయన ఎలా చచ్చిపోయాడురా?
ఆయనకు ఆయనే పొడుచుకుని చచ్చిపోయారండి.
మరి అయితే నేను ఇక్కడికి వచ్చి ఏం చేశానురా?
టీ తాగారండి.
టీ తాగితే అరెస్ట్ చేస్తారా ఎస్ఐ గారు?
చిచి, టీ తాగితే ఎందుకు అరెస్ట్ చేస్తామండి?
అయితే నేను వెళ్ళొచ్చా?
తప్పకుండా సార్. బండి ఉందా, డ్రాప్ చేయమంటారా?
వద్దులే, జాగింగ్కి వచ్చాను, జాగింగ్ చేస్తూ వెళ్తాను.
అప్పాజీ గారు మార్నింగ్ వాక్ లో మర్డర్ చేస్తూ మన సిస్టర్ చూశారట. అంతే, మనసు మనీ పరసు పారేసుకుని టెన్నులో పిచ్చుకుగా తిరుగుతున్నారు.
మణి పరుసు పారేసుకున్నారా? ఎక్కడ కమలకు సక్కురా.
బాబు? మధ్యలో don't disturb. చూడండి, వారి ఫస్ట్ లుక్ లోనే మీ చెల్లెలు పిచ్చ పిచ్చగా నచ్చేసిందట. మీ చెల్లెలు చేసుకోకపోతే వారు బతకరట, ఎవరిని బతకనివ్వరట. మీరు ఒప్పుకుంటే రేపే పెళ్ళట, ఒప్పుకోకపోతే రేపే రేపట.
అంతటి బెస్ట్ విలను, ఉత్తమ హంతకుడు మాకు బావవుతాడా?
కాదు, మీ చెల్లికి మొగుడవుతాడు.
నో, వాడు నా చెల్లెలకే మొగుడవ్వాలి, మాకే బావ కావాలి.
అది ఎలా కుదురుతుందండి?
ఏ ఎందుకు ఎందుకు కుదరదు? Tell me, tell me. Say
already ఆ అప్పాజీ ఆ పూలందేమో లవ్ చేయండి బాబు.
లవ్వాడేస్తే పెళ్ళేస్తాడా? అంతా వాడిష్టమేనా?
ఆ కోటయ్య అనుకో కూడా ఇష్టపడి తాంబూలాలు పుచ్చుకోవడానికి బయలుదేరిపోతున్నారు.
బయలుదేరబోతున్నారు అంతే కదా? నో నో, వాళ్ళు వెళ్ళేలోపే నేను వెళ్ళి తమ్ముళ్ళు చేస్తాను. బ్రదర్, చెల్లి ఫోటో అందుకో.
ఎవరి కేసు?
అయ్యి బాబాయ్, కేసు కాదండి, మా చెల్లి.
అయితే ఏంటంట?
నిన్న దావూద్ ఇబ్రహీం గారు కబురెట్టారండి, పెళ్లి చేసుకుంటానండి. చీ కొట్టామండి.
మొన్న హాజీ మస్తాన్ గారు ఫోన్ చేశారండి, నిక్కా చేసుకుంటానని. పెట్టే ఫోను అన్నామండి.
మీకైతే మా పాప బాగా సూట్ అవుద్దని మీ చేతిలో పెడదామని వచ్చామండి.
నా చేతిలో ఆ కేటు కోటయ్య గాడి చెల్లెల్ని పెట్టుకుంటానని కబురెట్టేనే.
చిచ్చి, ఆ పూలం దేవినా దాని దగ్గరే ఉందండి బాబు. ఓ హైటా, ఒక వెయిటా, ఒక సీటా, ఒక నీటా. మీకు మా చెల్లి అయితే అమరీష్ పురి శ్రీదేవి లాగా, రావు గోపాలరావు రోజా లాగా, రామిరెడ్డి నగ్మా లాగా సూపర్ హిట్ కాంబినేషన్ అవుతుందండి బాబు.
ఎక్స్క్యూజ్ మీ సార్, అనకాపల్లి నుంచి మన వాళ్ళు ఫోన్ చేశారు. ఆ ఆరుగురిని చంపేశారట, తలకాయలు ఏం చేయమంటారని అడుగుతున్నారు.
పార్సిల్ చేసి స్పీడ్ పోస్ట్లో తుని సుబ్రహ్మణ్యం గారికి పంపించమను.
Yes sir.
మీ గోలేంటి?
పెళ్లికోలండి, పెళ్లికోల. మీరు ఊ అంటే ఇచ్చిపుచ్చుకోవడాల గురించి కూడా ఓ డైలాగ్ అనేసుకుందాం.
మా డెన్లో పుచ్చుకోవడాలే గాని ఇచ్చుకోవడాలు ఉండవు.
ఇక పుచ్చుకోవటాలే ఆలస్యం బాబు గారు. ఇవాళ అమావాస్య, రాహుకాలం దాటక ముందే తాంబూలాలు పుచ్చుకోవడం మంచిదని పిండాల శాస్త్రి గారు చెప్పారు.
అవును గాని ఈ కత్తులు కటార్లేంటి?
అమ్మమ్మమ్మ, అంత మాట అనకండి సార్. కళ్యాణ తాంబూలంలో కత్తులు కఠారులు పెట్టి ఇవ్వడం అనేది మా తాతల కాలం నుంచి వస్తున్నటువంటి దురాచారం.
ఓరని పళ్ళెల్లో నా పొట్లం, ఈ కత్తులు కటార్లు ఏ కాలం నాటిరా? విఠలాచార్య, రాజనాల, కాంతారావు కాలం నాటి. ఇప్పుడంతా లేటెస్ట్ రాఘవేంద్రరావు, చిరంజీవి, బాలకృష్ణ టైము, అన్ని టైం బాంబులే కదా బావగారు.
బావగారు అదేంటి బావగారు, అతను కూడా మిమ్మల్ని బావగారు అంటున్నాడు.
ఆడి చెల్లెల్ని చేసుకోమంటున్నాడు బామ్మర్ది.
నా చెల్లెలు చేసుకుంటానని చెప్పి వాణ్ణి బావమరిది అంటారండి బావగారు, ఏంటి అన్యాయం?
నేనెవ్వరికీ అన్యాయం చేయను బామ్మర్ది, అందరికీ న్యాయమే చేస్తా.
అంటే
మీ చెల్లెల్ని చేసుకుంటే ఆళ్ళు వర్రీ అవుతారు, ఆళ్ల చెల్లెల్ని చేసుకుంటే మీరు వర్రీ అవుతారు. అంచేత ఎవ్వరూ వర్రీ కాకుండా ఇద్దరినీ చేసుకుంటాను. మీరెళ్ళి త్వరగా ముహూర్తాలు పెట్టించి నాకు కబురు చేయండి, నేనొచ్చి ఆరు ముళ్ళు వేసుకుంటా.
మీరు ఇద్దరినీ చేసుకుంటానంటే మా చెల్లెళ్ళు ఇచ్చేది లేదు.
ఇవ్వటానికి మీరెవర్రా, నేనే పుచ్చుకుంటా.
అలా కాదు కానీ ఇంకో మాట చెప్పండి.
ఇంకో మాట అంటే మీ చెల్లెళ్ళని నాకిచ్చి పెళ్లి చేయకపోతే జగదాంబ సెంటర్లో మీ ఆరుగురు శవాలు ఫోటోలు దిగుతాయి.
ఫినిషింగ్ టచ్ ఆ టైప్ లో ఇచ్చారా బావగారు? చాలా సంతోషం, మంచి శుభవార్త చెప్పారు.
తొందరలోనే ముహూర్తాలు పెట్టించుకొని వచ్చేస్తామండి.
What can I do for you sir?
Appaji గారిని కలవాలి, కలుపుతారా?
Two town S I Alibaba వాడు ఎక్కడికి ఎందుకు వచ్చాడు?
సరదాగా మిమ్మల్ని అరెస్ట్ చేసుకుందామని.
నన్ను అరెస్ట్ చేస్తావా?
వేసేయమంటారా సార్?
ఏసేయండి, ఒక పని అయిపోద్ది.
అమ్మో, శాంతి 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 సార్, నేను చెప్పేది కాస్త వినిపించుకోండి సార్.
ఏంటి?
మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం నాకు ఇవ్వలేదనుకోండి, మా ఎస్పీ గారు నన్ను నక్సలైట్ ఏరియాకి ట్రాన్స్ఫర్ చేసేస్తారన్నారు.
చేస్తే వెళ్ళు, నాకేంటి?
వాళ్ళు ఏ మందు పాత్ర పెట్టి నన్ను పేల్చేస్తారు.
పేలిస్తే పేలిపో, నాకేంటి?
ప్రాబ్లంని మీరు చాలా సింపుల్ గా తీసుకుంటున్నారు. నేను పేలిపోయాను అనుకోండి, ఆ తర్వాత ఏ వ్యాస లాంటి పవర్ఫుల్ క్యాండిడేట్నో ఇక్కడ వేస్తారు, ఆ తర్వాత ఆయన మిమ్మల్ని వేసేస్తాడు.
వేస్తే వేసేయని, నాకే. నన్ను వేస్తాడా?
పవర్ఫుల్ కదండి, గ్యారంటీగా వేస్తాడు. అదే నేను వెళ్ళలేదనుకోండి, ఎప్పటిలాగా శుభ్రంగా మీరు మర్డర్లు చేసుకోవచ్చు, సుఖంగా మానభంగాలు చేసుకోవచ్చు, సింపుల్ గా దొమ్మీలు, సిన్సియర్ గా దోపిడీలు అన్నీ చేసుకోవచ్చు.
ఫైనల్గా నువ్వు చెప్పేదేంటి?
మీరు ఒక్క గంట అరెస్ట్ అయిపోయారనుకోండి, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, మీకు ఏ ప్రాబ్లం రాదు.
అరెస్ట్ అయితే నా ప్రెస్టేజ్ పోదు.
వేదవ ప్రెస్టేజ్ ఇదే ఉందండి, మళ్ళీ పది మర్డర్లు చేశారంటే డబుల్ అయి కూర్చుంటుంది.
ఎక్స్క్యూజ్ మీ, మీరు కాసేపు చెవులు మూసుకోండి.
మీ పర్పస్?
ఎస్, ఎండి గారితో సీక్రెట్ మాట్లాడాలి.
ఓ
సార్, వీడు అడిగినట్టు మీరు ఆ గంట అరెస్ట్ కావటమే మంచిది.
ఎందుకు?
మీరు అరెస్ట్ అయిన ఆ గంటలో మేము వెళ్ళి బ్యాంక్ మేనేజర్ తిమ్మరాజును చంపేస్తాం. మీరు పోలీస్ స్టేషన్లో ఉన్నట్టు ఎల్బీ ఉంటుంది కాబట్టి కేసు మన కాంపౌండ్లోకి రాదు.
Good suggestion. ఇదిగా ఇదిగా నువ్వు వెళ్ళి రేపొద్దునొచ్చేయి, అరెస్ట్ చేసుకుందువు గాని.
దేనికి సార్?
నో, నేను ఒప్పుకోను. చూస్తూ చూస్తూ ఓ రాక్షసుని చేసుకోమంటారా?
పోనీ చూడకుండానే చేసుకోమ్మా.
చచ్చినా చేసుకోను. అసలు వాడిని చేసుకోమనడానికి మీకు మనసులా ఒప్పింది?
మనసు చంపుకొని చేయాలని మాకు లేదమ్మా, కానీ మమ్మల్ని చంపైనా సరే నిన్ను చేసుకోవాలని వాడికుంది.
అంటే
నిన్ను వాడికి ఇచ్చి చెయ్యకపోతే హోల్సేల్ గా మమ్మల్ని చంపుతానన్నాడు.
మీరు చావుకు భయపడి నన్ను చంపుతారా?
చిచి, చావుకు మేమెందుకు భయపడతామమ్మా, వాడికి భయపడుతున్నాం గాని.
మీరు భయపడ్డా నేను భయపడ్ను. ఇప్పుడే వాడి దగ్గరికి వెళ్తాను, నిలదీసి అడుగుతాను.
ఏమని?
నీ మొహానికి నేను కావాల్సి వచ్చానా? ఏ మొహం పెట్టుకున్నాను పెళ్లి చేసుకుందాం అనుకున్నావు అని నిలదీస్తా.
వాడి ముఖం పెట్టుకునే చేసుకుంటా అన్నాడు.
అదే అదే తేల్చి పారేస్తా.
అమ్మా
వద్దమ్మా. చీరెళ్ళి సిగరెట్ మీద పడ్డా.